అవి తీసుకొని వచ్చి ఇస్తే పాస్బుక్ ఇచ్చేదానికి ఫ్రీగా మీకు పాస్బుక్ ఇస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏం దానికి డబ్బులు కూడా ఖర్చు పెట్టే పని లేదు. ఏమైనా భూములు కొనుక్కొని ఉండి మీరు ఎత్తుకొని వచ్చి ఆ పత్రాలు ఇస్తే ఇస్తారు. అదే రకంగా అన్నాతమ్ములు పరిష్కారం చేసుకొని ఏమన్నా మీ బార్ పరిష్కారం రాసుకొని రేపు నెల నుండి మీరు ఎంక్వైరీ చేసి పింఛన్ ఎలిజిబుల్ ఉండే వాళ్ళకంతా కూడా పింఛన్లు ఇస్తారు. అదే రకంగా మీకంతా కూడా గ్యాస్ మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పారు కాబట్టి అది కూడా మీకు మన దీపావళికే గ్యాస్ కూడా మీకు ఒక సిలిండర్ ఫ్రీగా ఇస్తే రెండు సిలిండర్లు ఇస్తారు. అదే రకంగా మహిళలకు ఈరోజు బస్సులో ఉచితంగా చెప్పాడు ఎలక్షన్లో, అది కూడా ఉగాది పండుగ నుండి టికెట్ ఇచ్చే పని లేదు, అది కూడా ఉచితంగా పెడతారు. అదేవిధంగా రైతు భరోసా అది కూడా మనకి ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతూ ఉంది. పంట వేసిన వాళ్ళకి అందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కాబట్టి అది కూడా మనకి రెండు మూడు నెలల్లోనే అది కూడా వస్తుంది. ఇంకా ఇది అమ్మ దివెన మనకి అమ్మఒడి అని ఇంటా ఉంటుంది, దానికి తల్లికి వందనం అనేసి పెట్టి అది కూడా నెక్స్ట్ ఈ స్కూల్ ఓపెనింగ్కి జూన్ జూలైలో స్కూల్ ఓపెన్ అయితేనే అందరికీ కూడా ఒక తల్లికి ముగ్గురు బిడ్డలు ఉంటే కూడా ముగ్గురు కూడా పదహైదు పదహైదు వేల రక్కున నలభై ఐదు వేల రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లోకి వేసేదానికి కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా మనకి
కొంచెం నీలమ్మ గారికి, మన తిప్పాచారన్న గారికి, మళ్ళీ మన అధికారులందరికీ, మళ్ళీ ఈ బైరుపల్లి గ్రామస్తులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ సమావేశం అవడం కారణం అంటే మన ప్రభుత్వం తరపున రెవెన్యూ సదస్సులు కార్యక్రమం చేయమని చెప్పేసి ప్రజలకి ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలందరూ ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమో కనుక్కొని అక్కడ సమస్యలను పరిష్కరించే దానికోసమే అధికారులందరినీ, అదే నాయకులందరినీ, నాయకుల సమక్షంలో ప్రజలు ఏ విధంగా సమస్యలు ఉన్నాయి అనేసి నాయకుల ద్వారా మాకు తెలియజేస్తూ ఆ సమస్యలను మేము తెలుసుకొని పరిష్కరించే దానికోసమే మేము ఇక్కడ సమావేశమైనాము. కాబట్టి బైరుపల్లి గ్రామస్తులందరూ మీ యొక్క సమస్యలను ఏమైనా ఉంటే అర్జీ రూపంలో మాకు ఇచ్చినారంటే వాటిని అన్నింటినీ మేము పరిష్కరించి మీకు న్యాయం జరిగేలాగా చేస్తామనేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన ప్రభుత్వం వారు ప్రవేశపెట్టడం ఏమంటే, ఈ మధ్య రీసర్వే జరిగినప్పుడు మనకు చాలా వరకు సమస్యలు జాయింట్లో పడిపోవడం, ప్లస్ ఎక్స్టెంట్ ఒక ఎకరా ఉంటే తగ్గడం, ఎక్కువ రావడం, ఆ విధంగా సమస్యలు అయితే ఎక్కువ. కాబట్టి మీరు అలాంటి ఏమైనా సమస్యలు ఏమంటే ఆల్రెడీ మనకు రీసర్వే గురించి మనకు ఆల్రెడీ గ్రామ సభలు జరిగినాయి. దాంట్లో కూడా కొంచెం చాలా వరకు అందరూ అర్జీలు ఇచ్చున్నారు, వాటిని కూడా పరిష్కరిస్తాము. ఇంకా ఎవరైనా తప్పిపోయి ఇవ్వకుండా ఉంటే వాళ్ళు కూడా అందరూ చేస్తాను. ఇప్పుడు అన్నగారు
వచ్చిన మన డిప్యూటీ తహసీల్దార్లు సార్ గారికి, అదే ఆర్ఐ సార్ గారికి, మరియు మన సర్పంచ్ గారికి, మరియు ఎక్స్ సర్పంచ్ గారికి, మరి ఇప్పుడు వచ్చిన మన ఫారెస్ట్ ఆఫీసర్కి మరియు రెవెన్యూ సిబ్బందికి మరియు గ్రామస్తులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా కూడా ఇంతసేపు సార్ చెప్పినట్లు మనకి గత ప్రభుత్వంలో ఈ రీసర్వే అని పెట్టి అంతా కూడా సపరేట్ సపరేట్గా చేసుకొని ఒక తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులుంటే ఒక సర్వే నెంబర్లో మూడు భాగాలు కూడా పెట్టుకొని మూడు పాస్బుక్లు చేసుకొని ఉండ్రి. ఈ రీసర్వేలో ఏం చేసినారంటే మొత్తం కంబైన్ చేసి పారేసినారు. దీనివల్ల లేనిపోని సమస్యలు వచ్చి ఇప్పుడు ప్రతి ఒక్క తావు కూడా ఇదే విధంగా ఏపీ మొత్తం కూడా ఇదే విధంగా ఉంది. ఏమైనా కారణం అంటే ఒక భూమి ఉంటే ఒక కొడుక్కి ఒక ఎకరా చేస్తాడు తండ్రి, పాస్బుక్ చేస్తాడు, దానికి పాక్ పరిష్కారాలు పత్రాలు రాసుకొని వాళ్ళు వన్ బీకి ఇన్ బి సపరేట్ సపరేట్గా ఉండింది. ఈ రీసర్వేలో ఏం చేశారు, కంబైన్గా చేసినారు. ఇద్దరు కొడుకుల పేర్లనే వస్తుంది వన్ బి తీసుకుంటే, ఒకే నెంబరు ఇద్దరు పేర్లో వస్తూ ఉంది. చాలా ప్రాబ్లం అయిపోయి ఇప్పుడు లోన్ తీసుకోవాలంటే సపరేట్ సపరేట్గా ఉంటారు. లోన్ తీసుకోవాలంటే సపరేట్ సపరేట్గా ఉంటే కదా లోన్ తీసుకునేకైతుంది. ఇప్పుడు ఇద్దరు పేర్ల వన్ బి వస్తే లోన్ ఇచ్చేలే, ఎవరి పేర్ల ఒకరి పేర్లనే ఇస్తారు, సమస్య కదా. దాని గురించే మనకి ఇప్పుడు ఈ రీసర్వే పెట్టి ప్రాబ్లం అయిన దానివల్ల మళ్ళీ గ్రామ సభలు పెట్టి సపరేట్ చేయడానికి ఇప్పుడు మనకి మీటింగ్లు పెడతా ఉండేది. ఈ రోజు కూడా మనం ఇంచుమించు ఒక నెల రోజుల నుంచి కూడా మన మండలంలో జరుగుతాం. లాస్ట్ మీటింగ్ ఇదే, ఈ రోజు జరిగితే మండలం కూడా అయిపోతుంది. ఇదే కాకుండా మన గ్రామాల్లో అయితే ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి భూముల గురించి. ఒకరు నాకు నా గనింలో జౌరేసినాడు అనేది ఒకరు, నాకు దావోదల్లాద్ అనేది ఒకరు, ఈ సమస్యలు అంతా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు కూకొని ఏమైనా సమస్యలు ఉంటే అర్జీ రూపంలో తీసుకొచ్చి మనకి ఇస్తే కంపల్సరీ కూడా దానికి ముప్పై రోజుల్లో పరిష్కారం చేయడానికి వాళ్ళు చేరే కృషి చేస్తారు ఆఫీసర్లు. కాబట్టి మీకు ఏమైనా సమస్యలు ఉంటే భూమి సమస్యలు కానీ, ఏమైనా కొలిచేదానికి ఇబ్బందులున్నా, పక్కోడు భూమి వదలకుండా పోయినా ఇవన్నీ ఉంటే తీసుకొని దానిపైన వాళ్ళు ఒక ముప్పై రోజుల్లో మనకి ఆ సమస్యలు, మనకి గ్రామాల్లో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, మీకంతా కూడా తెలుసు. గత ప్రభుత్వంలో మన మన పంచాయతీ కూడా ఒక సచివాలయం అని కట్టేశారు, ఎత్తుకోపోయి పాప మన అడవిలో రోడ్డు పక్కలో. అది ఏమైనా ఉపయోగపడతా ఉందని మీరు ఆలోచన చేయండి. దానికి కూడా ముప్పై నలభై లక్షలు పెట్టినారు ఖర్చు గవర్నమెంట్. ఆ సచివాలయం అక్కడే పాడుపడిపోయింది. ఇంకా రైతు భరోసాను పెట్టినారు బగలావూరులో పాపం, అది కూడా ఆడే ఉండిపోయింది. ఇది పెడితే దానికి బిల్లులు రాకుండా పెండింగ్ పెట్టేసినారు. ఆ బిల్డింగ్లు ఇచ్చింటే అవి కూడా పూర్తి అయిపోయిండు. మనకి ఇప్పుడు అన్నీ కూడా మనం ఆ బిల్డింగ్లో ఆఫీసులు మాత్రం మనం పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బిల్డింగ్లో పెట్టుకోవచ్చు, అది అట్లే ఉండిపోయింది. రోడ్లు కూడా గత ప్రభుత్వంలో మనం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది ముందు మనం వేసిన రోడ్లే మనం వేసినాము. మళ్ళీ కూడా సర్పంచులు కూడా వేసినారు రోడ్లు, నేను నీళ్ళు చెప్పలా, నీళ్లు కూడా ఇచ్చినారు కాదని చెప్పలా. కానీ ఇంకా ఈ గ్రామాల్లో కొన్ని పెండింగ్లు ఉన్నాయి, ఆ వర్క్లంతా కూడా చేసిండల్లా చేయలేదు. కానీ ఇవన్నీ కూడా మనం నెరవేర్చుకున్నాం. ఇప్పుడే మన గ్రామ గవర్నమెంట్లో ఒక కోటి యాభై లక్షలతో మనకి పాముగాని ఇది యాలక ఇది మన యాదకుంట నుండి నాయకనేరు రోడ్డు నుండి బైరుపల్లికి కూడా రోడ్డు మనకి ఛాన్స్ అయింది, అది కూడా పూర్తి చేస్తాం.
ఇప్పుడే అమర్ అమరన్న మనకి ఎమ్మెల్యే తచ్చినాం, మనకి ఒక్కోటి యాభై లక్షలతో పెట్టించినాడు. అది కూడా మనకి ఈ రోడ్డు పూర్తి చేస్తామని కూడా మీకు ఒక నెలలోనే పూర్తి చేస్తాం, తార్ రోడ్డు వేసి పూర్తి చేస్తాము. ఇంకా మనకి ఎన్నో సమస్యలు ఉన్నా కూడా మనం నెరవేర్చుకున్నాం. అదే రకంగా మీకు అందరికీ చెప్పేది ఏమంటే, గత ప్రభుత్వంలో మీకంతా కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే పింఛన్ని ఒకే కదా రెండు వేల నుండి మూడు వేలు చేస్తామని చెప్పి ఎలక్షన్లో వాగ్దానం చేసినాడు. ఆ పింఛని ఆ వెయ్యి రూపాయలు ఎన్ని రోజుల్లో పెంచినాడు? ఐదేళ్లు పట్టింది.